మనము భక్తి కలిగి మనం ఉండాలి. మనం ఆయన త్రోవలో నడిచేవారుగా మనం ఉండాలి. ఆయన త్రోవలో నడుచు వారందరూ ధన్యులు. అందుకే మొదటి కీర్తనలో జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఆ దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసులు కూర్చున్న చోట్ల కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ధ్యానించుచు దివారాత్రములు ధ్యానించువాడు ధన్యుడు.
అపహాసులు కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రం ఆనందించు దివారాత్రులు దానిని ధ్యానించువాడు ధన్యుడు.
దేవుని స్తోత్రం. ఎవరు ధన్యులండి? దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని బట్టి, దేవుని యొక్క వాక్యాన్ని బట్టి, దేవుని యొక్క ఆజ్ఞను బట్టి, దేవుని యొక్క శాసనాన్ని బట్టి దివారాత్రములు ప్రభువు కూడా పగలు రాత్రి, పగలు రాత్రి ధ్యానించువాడు ధన్యుడు.